ప్రార్థనలోనికి వెళ్ళక పూర్వము దేవుని వాక్యములోంచి నెహెమ్యా గ్రంథం ఆరో అధ్యాయం. మన మొదటి సెక్షన్లో నెహెమ్యా యొక్క ఒప్పుకోలు ప్రార్థన ఎంత ఉద్యమం తీసుకొచ్చిందో మనం చూసాము. ఇప్పుడు నెహెమ్యా ప్రార్థన ద్వారా కలిగిన మేలులు, ఆశీర్వాదాలు మనం చూడబోతున్నాం. నెహెమ్యా గ్రంథం నెహెమ్యా గ్రంథం ఆరో అధ్యాయము తొమ్మిదో వచనం చదువుకుంటాం. నెహెమ్యా గ్రంథము ఆరో అధ్యాయము తొమ్మిదో వచనం అందరం కలిసి నెహెమ్యా ఆరు తొమ్మిది చదవండి. నేను ఇటువంటి కార్యము ఎంత మాత్రము చేయవారము కాము, వీటిని నీ మనసులో ఉండి నువ్వు కల్పించుకుంటావని అతని యొద్దకు నేను వర్తమానము పంపితిని. దేవా, ఇప్పుడు నా చేతులను బలపరచుము. చివరి భాగము, దేవా ఇప్పుడు నా చేతులను బలపరచుము. ప్రభు వాక్యాన్ని దీవించి మనతో మాట్లాడునుగాక. ప్రేమగల తండ్రి, మీ స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ప్రభు, ఈ తిరిగి యొక్క వాక్యము నెహెమ్యా యొక్క ప్రార్థన, గొప్ప కార్యాలు చేయటానికి ఆయన చేసిన ప్రార్థన, దేవా ఇప్పుడు నా చేతులను బలపరచుము. ఈ ప్రార్థన ద్వారా ఎంత గొప్ప బలాన్ని పొందాడో, గొప్ప కార్యాలు జరిగాయో చూడబోతుంటుండగా ఈ వాక్యం ద్వారా దీవించి మా అందరితో మాట్లాడమని, ఆ యొక్క దాసుని అనువారు సిలువ చాటును మరుగుపరిచి మహిమ పొందమని, మాకు కావాల్సిన వాక్కులు దయచేయమని యేసు ప్రభు నామమున ప్రార్థించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. పిల్లలు, మనము నెహెమ్యా యొక్క ఈ యొక్క ప్రార్థన గురించి కూడా మరి రెండు భాగాలుగా ఒక ఐదైదు సంగతులు మీకు జ్ఞాపకం చేయాలని కోరుతున్నాం. నెహెమ్యా యొక్క ప్రార్థన మొదటి సెక్షన్ మనం చూసాము. ఆయన ఒప్పుకొనుడు ద్వారా ఎంత ఉజ్జీవం కలిగిందో మనం చూస్తూ వచ్చాం. ఇప్పుడు నెహెమ్యా ప్రార్థన ఎలా చేస్తున్నాడు అని చూసినప్పుడు నెహెమ్యా ప్రార్థన ఐదు రకాలుగా మనకు జ్ఞాపకం చేయబడుతుంది. ఆ ప్రార్థన ఏం పొందాడంటే ఐదు ఆశీర్వాదాలు కూడా చూద్దాం. నెహెమ్యా ప్రార్థన ఐదు విధాల ప్రార్థన ఆయన చేశాడు. మొదటిది ఎలాంటి ప్రార్థన ఆయన చేస్తున్నాడు? మొదటి అధ్యాయము ఐదో వచనం. నెహెమ్యా గ్రంథం మొదటి అధ్యాయము ఐదో వచనం. నెహెమ్యా ఎలాగూ ప్రార్థన చేస్తున్నాడో ఒక ఐదు సంగతులు మీకు జ్ఞాపకం చేస్తాం. మొదటిది ఒకటి ఐదు అందరం కలిసి, ఎట్లనగా ఆకాశమందున్న దేవ యెహోవా, భయంకరమైన గొప్ప దేవ, నిన్ను ప్రేమించి నీ ఆజ్ఞ అనుసరించి నడుచు వారిని కటాక్షించి వారితో నిబంధన స్థిరపరచువాడా. మొదటిది నెహెమ్యా దేవుని పిలుస్తున్న విధానం చూడండి. ఆయన ఎలా పిలుస్తున్నాడు దేవుణ్ణి? ఆకాశమందున్న దేవా యెహోవా, భయంకరమైన గొప్ప దేవా. కాబట్టి అంటే ఏంది ఇది? దేవుని స్తుతిస్తూ ఉన్నాడు. ఆయన ప్రార్థనలో స్తుతి కనపడతా ఉంది. ప్రభా, నువ్వు భయంకరమైన దేవుడవు, గొప్ప దేవుడవు, ఆకాశమున్న దేవుడు అని నెహెమ్యా యొక్క ప్రార్థనలో మనకు స్తుతి కనపడతా ఉంది. అందుకే మనం చేసే ప్రార్థన కృతజ్ఞతా స్తుతితో మనం దేవునికి ప్రార్థనలు చేయాలి అంటాడు. ఇక్కడ మొదటిగా ఆయన పిలిచిన విధానము ఆకాశమందున్న దేవా.
గొప్ప దేవ, భయంకరమైన దేవ అంటే దాన్ని ఈ యొక్క పదాల యొక్క అర్థాలు చూసినప్పుడు నెహెమ్యా దేవుని స్తుతిస్తూ ఉన్నాడు. కనుక మొట్టమొదటి ఒప్పుకున్నాడు, ఒప్పుకున్న తర్వాత దేవుని స్తుతిస్తున్నట్టుగా మనం చూస్తాం. రెండో సంగతి చూసినప్పుడు దేవుని యొక్క గుణాన్ని కూడా చెప్తున్నాడు. ఐదో వచనంలోనే మొదటి దేవాన్ని ఎలా పిలిచాడో చూసాము. కనుక ఆయన పిలిచి ఆయన ఆరాధిస్తున్నాడు. ఆయన పిలుపులో ఆరాధన మనకు కనబడుతుంది. రెండో సంగతి దేవుని యొక్క గుణము, ఆయన ఎలాంటిది, ఆయన గుణం చెప్పాడు ఐదో వచనం. ఎలాంటిదంటే నిన్ను ప్రేమించి నీ ఆజ్ఞ అనుసరించి నడుచు వారిని కటాక్షించి వారితో నిబంధనను. కాబట్టి దేవుని యొక్క గుణం ఎలాంటిదంటే ఆయన గుణం, ఎవరైతే ఆయన్ని ప్రేమిస్తారో, ఆయన ఆజ్ఞలు గైకొంటారో, ప్రభు నువ్వు అలాంటి వారితో నిబంధన స్థిరపరుస్తాం. అంటే దేవుడు దేవుని యొక్క గుణగణాలు వివరిస్తున్నాడు. కాబట్టి దేవుని గుణం ఎలాంటిదంటే ఆయన ఆజ్ఞలు గైకొనే వారికి తప్పనిసరిగా ఆయన నిబంధన స్థిరపరుస్తాడు. ఆయన పిలిచిన విధానము ఆకాశమున్న దేవాన్ని స్తుతిస్తూ ఉన్నాడు. రెండవదిగా దేవుని యొక్క గుణం ఎలాంటిదంటే ఆయన ప్రేమించే వారికి తప్పనిసరిగా నువ్వు నిబంధన స్థిరపరుస్తావు అని ప్రార్థన చేస్తా ఉన్నాడు. మూడో సంగతి చూసినప్పుడు ఇదే నెహెమ్యా గ్రంథం మొదటి అధ్యాయము ఆరు నుంచి తొమ్మిది వచనాలు చూసినప్పుడు ఆయన విన్నపం మనం చూస్తాం. ఆయన విన్నపం ఆరు నుంచి తొమ్మిది వచనాలను మనం చదువుకున్నాము, సమయం లేదు. ఆయన ఆరు నుంచి తొమ్మిది వచనాల్లో ఆయన ఆయన సమర్పించిన విధానము, ప్రార్థన చేసిన విధానము ఎట్లా విన్నవిస్తున్నాడంటే పాపం ఒప్పుకుంటున్నాడు. తర్వాత మేమే పొరపాటు చేసాం, నీ ఆజ్ఞ గైకొనలేదని చెప్పేసి, ఆ అందుకే మేము చెదిరిపోయామని చెప్పేసి ఆ సమర్పించిన విధానం మనకు కనబడుతుంది. ఆయన ప్రార్థన చేసి ప్రార్థన సమర్పించిన విధానము ఎలాగూ సమర్పించారో మనం చూస్తాము మూడో సంగతిగా. నాలుగో సంగతి చూసినప్పుడు ఐదు నుంచి పదకొండు వచనాలు మనం చదువుకున్నాము. పాపాన్ని ఒప్పుకుంటున్నాడు. కనుక పాపాన్ని ఒప్పుకుంటున్నాడు కనుక ఐదో నాలుగో సంగతిగా. అయితే ఆఖరిది ఐదో రోజు మీకు జ్ఞాపకం చేస్తాం. మొదటిది దేవుని పిలిచే విధానం మనకు కనబడుతుంది. రెండవదిగా దేవుని యొక్క గుణాన్ని ఆయన వివరిస్తున్నాడు. మూడవదిగా దేవుని సన్నిధి ఎలాగ విన్నవించాలి ప్రార్థన అనేది మనకు నేర్పిస్తున్నాడు. నాలుగోది పాపాన్ని ఒప్పుకున్నాడు. ఐదవది ఆయన చేసిన ఐదో పని ఏంటి? తొమ్మిదో వచనం, నెహెమ్యా గ్రంథం మొదటి అధ్యాయము తొమ్మిదో వచనం అందరం చదువుదాము, ఒకటి తొమ్మిది. అయితే మీరు నా వైపు తిరిగి నా ఆజ్ఞను అనుసరించి నడిచిన యెడల బూదిగంతంలోకి మీరు తోలివేయబడినను, అక్కడ నుండి సహా మిమ్మల్ని సమకూర్చి నా నామముంచుటకు నేను ఏర్పరచుకున్న స్థలమునకు మిమ్మల్ని రప్పించేదాన్ని నీవు సెలవిచ్చిదివి కదా. ఐదో సంగతి ఏంటంటే దేవుడు చేసిన వాగ్దానాన్ని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. దేవుడు చెప్పావు కదా, మేము పొరపాటు చేసి తప్పు చేస్తే చెదిరిపోతాం, చెదరగొట్టిన తర్వాత మళ్ళా నువ్వు మమ్మల్ని ఏం చేస్తావు, మా నీ యొక్క ఏర్పరచుకున్న స్థలానికి మమ్మల్ని సమకూర్చని చెప్పావు కదా అని చెప్పేసి దేవుడిచ్చిన వాగ్దానాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. కనుక వాగ్దానాలు చేపట్టి ప్రార్థన చేస్తున్నాడు. ఎందుకంటే సొలొమోను కూడా మందిరం కట్టిన తర్వాత ఇదే ప్రార్థన చేస్తాడు. ప్రభా, వీళ్ళు నీకు వ్యతిరేకంగా పాపం చేస్తే తోలు వేసిన తర్వాత దయతో క్షమించి మళ్ళీ తిరిగి వాళ్ళని సమకూర్చని ప్రార్థన చేస్తాడు. కాబట్టి ఇప్పుడు దేవుని యొక్క వాగ్దానాలు దేవుని జ్ఞాపకం చేస్తున్నాడు. ఇప్పుడు దేవుని వాగ్దానం జ్ఞాపకం చేసినప్పుడు దేవుడు వెంటనే ఏం చేయాలి? రియాక్ట్ అవుతాడు. అవునే కదా, నేను చెప్పాను కదా, వాగ్దానం ఇచ్చాను కదా. ఎందుకంటే వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు. కాబట్టి ఆయన మాట తప్పేవాడు కాదు, ఆయన మనుషుడు కాదు, నరమాత్రుడు కాదు. కొన్నిసార్లు మనుషులు అయితే అప్పుడు ఇచ్చాం కానీ ఇప్పుడు చేయలేములే అంటాం, కానీ దేవుడు అలాంటి వాడు కాదు. కనుక అందుకే ప్రభు నువ్వు ఏమని సెలవిచ్చావు మాకు, మేము దూరదేశాలు చెదరిపోయిన తర్వాత, తప్పిపోయిన తర్వాత, చెదరగట్టుకున్న తర్వాత మరలా మాకేమని చెప్పావు, మరలా ఆ స్థలానికి ఏర్పరచుకున్న స్థలానికి మమ్మల్ని సమకూర్చని సెలవిచ్చితివి కదా అని అంటే దేవుని యొక్క వాగ్దానాన్ని దేవుని జ్ఞాపకం చేస్తున్నాడు. అంటే వాగ్దానం దేవుని పట్టుకుంటున్నాడు, ఇక దేవుడు తప్పించుకోవడానికి లేదు. కనుక అంటే అలాగే ప్రార్థన చేస్తాడు. అంటే వాగ్దానాలు చేపట్టి ప్రార్థన. కానీ మనం కూడా ఈ రాత్రి మన ప్రార్థనలో స్తుతి ఉండాలి. మన ప్రార్థనలో రెండోది మనం చూసినప్పుడు దేవుని యొక్క గుణగణాలు మనం ఎరిగి ఆయన ఆరాధించాలి. అంత మాత్రమే కాదు, మన విన్నపాలు ఎలా విన్నప విన్నవించాడో కూడా ఒప్పుకుంటా చూస్తూ వచ్చాం. నాలుగో సంగతి మనం చూసినప్పుడు ఆ విన్నపాల ద్వారా శుద్ధీకరించుకున్నాడు. ఆ విన్నపాలు చేసి ప్రభు యొద్ద ఒప్పుకొని కడగబడ్డాడు. కనుక కడగబడిన తర్వాత ఆయన వాగ్దానాలు ఎత్తి ప్రార్థన చేస్తాడు. కానీ నువ్వేమని సెలవు ఇచ్చావు ప్రభు మాకు, తోలిపోయినప్పుడు కూడా తోలివేయబడినప్పుడు కూడా తీసుకొస్తామని చెప్పావు కదా అని దేవుని యొక్క వాగ్దానాలు చేపట్టి ప్రార్థన చేస్తున్నాడు. కానీ రాత్రి మనకు ఇచ్చిన వాగ్దానాలు దేవుని వాగ్దానం ఎన్ని అయినా అన్ని కూడా అవునన్నట్టుగానే ఉన్నాయి. కాబట్టి అందుకే మనం కూడా వాగ్దానం చేపట్టి మనం ప్రార్థన చేసినప్పుడు తప్పనిసరిగా పొందుతాం. ఇది నెహెమ్యా ప్రార్థనలోని ఐదు సంగతులు మనం చూసాం. ఇప్పుడు ఆయన ప్రార్థన ద్వారా కలిగిన ఆశీర్వాదాలు ఏంటి అనేది కూడా ఒక ఐదు సంగతులు మీకు జ్ఞాపకం చేస్తాం. మొదటిది, నెహెమ్యా ప్రార్థనలో జరిగినటువంటి మొదటి లాభము లేదా ఆశీర్వాదం ఏంటి? నెహెమ్యా గ్రంథం ఏడో అధ్యాయం. నెహెమ్యా గ్రంథం ఏడో అధ్యాయము ఆయన చేసిన ప్రార్థన ప్రతిఫలంగా కలిగిన కార్యాలు కూడా చూద్దాము. ఒక ఐదు చూసి త్వరగా మనం ప్రార్థనకు వెళ్దాం. నెహెమ్యా గ్రంథం ఏడో అధ్యాయము ఆ మొదటి వచనం, నేను ప్రాకారమును కట్టి తలుపు నిలిపి. చాలండి. మొదటి సంగతి ఏంటంటే ప్రార్థన ద్వారా ఏం కట్టబడ్డాయంట? ప్రాకారాలు కట్టబడ్డాయి. కాబట్టి ఎంత అద్భుతం, యాభై రెండు దినముల్లో ప్రాకారాలు కట్టాడు. కాబట్టి ప్రార్థనకు జవాబు వచ్చింది కనుక ప్రాకారాలు కట్టబడినట్టుగా మనం చూస్తాం. రెండో సంగతి ఎనిమిదో అధ్యాయము చూడండి. ఆయన ప్రార్థన ద్వారా రెండోది కలిగిన రెండవ మేలు ఏంటంటే నెహెమ్యా గ్రంథం ఎనిమిదో అధ్యాయం మొదటి రెండు మొదటి వచనం చూడండి. మొదటి వచనం నెహెమ్యా గ్రంథం ఎనిమిదో అధ్యాయం మొదటి వచనం. ఏలయనగా ఏడవ నెల రాగా ఇశ్రాయేలు తమ పట్టణములో నివాసులైండిరి. అప్పుడు జనులందరూ ఏక మనస్కులై నీటి గుమ్మం ఎదుటున్న మైదానంలోకి వచ్చి యెహోవా ఇశ్రాయేలుకు ఆజ్ఞాపించిన మోషే ధర్మశాస్త్ర గ్రంథమును తెమ్మని ఎజ్రా శాస్త్రి అను శాస్త్రి చెప్పగా, యాజకుడైన ఎజ్రా ఏడవ మాసమున మొదటి దినమున చదువబడు దానిని గ్రహింప శక్తి గల స్త్రీ పురుషులు కలిసిన సమూహం అంతా ఎదుట ఆ ధర్మశాస్త్రమును తీసుకొని వచ్చెను. నీటి గుమ్మ ఎదుటున్న మైదానములో ఉదయం మొదలుకొని మధ్యాహ్నం వరకు నిలుచున్న ఆ స్త్రీ పురుషులకు తెలివితో వినగల వారికి చదివి వినిపించుచు వచ్చెను. జనుల ఆ జనులందరూ ధర్మశాస్త్రము గ్రంథమును శ్రద్ధతో విని. రెండవది ఏంటంటే ధర్మశాస్త్రము పునరుద్ధరించబడింది. ధర్మశాస్త్రమును ప్రజలు చది చదివేట్టుగా చేస్తున్నాడు. కాలిపోయిన అగ్ని, కాలిపోయిన గుమ్మాలు, పడిపోయినటువంటి ప్రాకారాలు కట్టబట్టమే కాకుండా ఇప్పుడు అక్కడ రెండవది ఏం తీసుకొచ్చాడు ఆయన? ధర్మశాస్త్రం. కాబట్టి నిజంగా దేవుని యొక్క వాక్యం, దేవుని యొక్క వాక్యం ఎక్కడ ఉంటే అక్కడ వెలుగు కదా, ఎక్కడ ఉంటే అక్కడ జీవం కదా. కానీ ఇప్పుడు అలాంటి ధర్మశాస్త్రాన్ని తీసుకొచ్చాడు. ప్రజలందరూ కూడా ఎట్ట చదువుతున్నారంటే, వాళ్ళు ఎట్ట వింటున్నారంటే మూడు యాభై అండి. ఆ జనులందరూ ధర్మశాస్త్రాన్ని శ్రద్ధతో వినేది. చూసారా, వినటం వేరే, శ్రద్ధ వినటం వేరే. కాబట్టి ధర్మశాస్త్రం దగ్గర నడిపిస్తున్నాడు ప్రజలను, దేవుని యొక్క వాక్యం మీద నడిపిస్తున్నాడు. ఇది రెండవ ఆశీర్వాదం, రెండవ మేలు. ధర్మశాస్త్రాన్ని ప్రజలు వింటున్నారు, వాక్యాన్ని వింటున్నారు. రెండవది. మూడో చూద్దామా? నెహెమ్యా గ్రంథం తొమ్మిదో అధ్యాయం, నెహెమ్యా తొమ్మిదో అధ్యాయము ఐదో వచనం. నెహెమ్యా గ్రంథం తొమ్మిదో అధ్యాయము ఐదో వచనం. అప్పుడు లేవీయులైన యేషువ, కద్మీయేలు, బాని, హషబ్నయేలు, షెరెబ్యా, హోదియా, షెబన్యా, పెతహయ అని వారు నిలబడి నిరంతరం మీకు దేవుడిని యెహోవాను స్తుతించునని చెప్పి ఇలాగ స్తోత్రము చేసి సకలాశీర్వాద స్తోత్రం మించి నీ ఘనమైన నామము స్తుతింపబడునుగాక. నీవే అద్వితీయుడు యెహోవా, నీవే ఆకాశమును, మహాకాశములను, వాటి సైన్యమును, భూమిని, దానిలో ఉన్నది అంతటిని, సముద్రమును, వాటిలో ఉన్నది అంతటి సృజించి వాటన్నిటిని కాపాడు వాడవు. ఆకాశాన్ని అంతా నీకే నమస్కారము చేయుచున్నది. తర్వాత ఆరో తర్వాత ఎనిమిదో అధ్యాయం ఆరో వచనం కూడా, నెహెమ్యా గ్రంథం ఎనిమిదో అధ్యాయము మనం గమనించమంటే ఆరో వచనం కూడా, ఎజ్రా మహాదేవుడైన యెహోవాను స్తుతింపగా జనులందరూ తమ చేతులెత్తి ఆమేన్ ఆమేన్ అని పలుకుచు నేలకు ముఖములు వంచుకొని యెహోవాకు నమస్కరించిరి. ఇప్పుడు రెండు వచనాలు చూసినప్పుడు ప్రజలు ఏం చేస్తున్నారు? దేవుణ్ణి ఆరాధిస్తున్నారు. కానీ నమస్కరించటం అంటే తెలుగు నమస్కరించటం, ఇంగ్లీష్లో వర్షిప్. కాబట్టి ప్రజలు ఆరాధిస్తూ ఉన్నారు. ఎలా సాధ్యమైంది ఇది? నెహెమ్యా యొక్క ప్రార్థన. అందుకే దేవా నా చేతులను బలపరచు అన్న అన్నందుకు దేవుడు ప్రాకారాలు కట్టబడ్డాయి. ప్రాకారాలు కట్టబడిన తర్వాత ప్రజలందరూ కూడా ధర్మశాస్త్రాన్ని చదివేట్టుగా చేయగలిగాడు దేవుని యొక్క ప్రార్థన ద్వారా. మూడో చూసినప్పుడు ప్రజలు దేవుణ్ణి ఆరాధిస్తూ ఉన్నారు, తల వంచి ఆరాధిస్తారు. దేవా నీవే ఆకాశాన్ని కలుగజేసావు, మహాకాశాన్ని కలుగజేసావు, దానిలో సమస్తాన్ని కలుగజేసావు, వాటిని నీవే నిర్మించావు, నీవే కాపాడుతున్నావని ఆకాశాన్ని మంత దేవుని నమస్కారం చేస్తుంది. ప్రజలందరూ కూడా తలలు వంచి నేలకు నమస్కరించారు. అంటే నెహెమ్యా ఆరాధన తీసుకుని వస్తున్నాడు. నెహెమ్యా ప్రార్థన ద్వారా ప్రజలు ఆరాధికులుగా తయారవుతున్నారు. ఇది మూడో సంగతి. నాలుగో చూద్దాము, నెహెమ్యా గ్రంథం పదాధ్యాయం. నెహెమ్యా గ్రంథం పదాధ్యాయము చూడండి, పదాధ్యాయము ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనాలు. నెహెమ్యా గ్రంథం పదాధ్యాయము ఇరవై ఏడు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనాలు. అయితే జనంలో మిగిలిన వారు అనగా దేవుని ధర్మశాస్త్రమునకు విధేయులగినట్లు దేశపు జనులు ఉండకుండా తమ్మును తాము వేరుపరుచుకున్న యాజకులు, లేవీలు, ద్వారపాలకులు, గాయకులు, నెతనీయులు అందరూ దేవుని రాసిన మోషే నియమించబడిన దేవుని ధర్మశాస్త్రాన్ని నడుచుకుందామంది మన ప్రభు యెహోవా నిబంధన కట్టలు ఆచరించమని శపథం పూని ప్రమాణము చేయుటకు కూడిరి. ఇక్కడ రాయబడింది, దేశపు జనుల్లో ఉండకుండా తమ్మును తాము వేరుపరుచుకుంటాం అంటే మేము ప్రత్యేకంగా జీవిస్తాము అని తీర్మానం చేసుకుంటున్నారు ప్రజలు. కాబట్టి సపరేటెడ్ పీపుల్ గా ప్రత్యేకమైన జనాంగంగా మేము ఉంటాం. కాబట్టి దేశపు జనంలో ఉండమేము అని ఆ రీతి నెహెమ్యా వాళ్ళు ప్రత్యేకించగా ప్రత్యేకించినాడు. కనుక అలాగే ప్రజలు జీవిస్తామని వాళ్ళు శపథం చేశారు, నిర్ణయం చేశారు, తీర్మానం చేశారు. ఇది కూడా గొప్ప మేలే. కాబట్టి ప్రత్యేకత, ఎందుకంటే ప్రాకారం లేకపోతే పశువులు వస్తాయి, శత్రువు వస్తాడు, అంత నిశ్చితం అయిపోయింది. ఇప్పుడు ప్రాకారాలు వచ్చినాయి కాబట్టి ప్రాకారాలు ఏం తెలియజేస్తా ఉన్నాయి? ప్రత్యేకత. బయటికి లోపలికి రావడానికి వీల్లేదు ప్రాకారం ఉంటే. కానీ ప్రత్యేకత ఆ ప్రాకారాల ద్వారా ప్రజలు అంటున్నారు ఇప్పుడు మేము ప్రత్యేకంగా జీవిస్తాం. ప్రాకారాలు ఉంటే ఏముంటుంది? సంరక్షణ. కనుక ఏ శత్రువు లోపలికి రాలేదు. కనుక ఎత్తైన ప్రాకారాలు అవి. కనుక వాటికి పెద్ద గేటు ఉంటుంది, లోపల చిన్న చిన్న గేటు కూడా ఉంటుంది. కాబట్టి ఎవరన్నా బయటికి వెళ్ళి లోపల రావాలంటే ఆ టైం లోపు రావాలి. అదే మనం చూస్తాం యెరికో పట్టణం యొక్క గేట్లు కూడా సాయంత్రము ఆరైతే క్లోజ్ అయిపోతాయి అన్నమాట. చూసారా, అది శత్రువు రాడు. ఆ ప్రాకారము సంరక్షణ భద్రతను తెలియజేస్తాం. ఇప్పుడు ప్రాకారాలు వచ్చినాయి కాబట్టి మేము ప్రత్యేకంగా ఉంటాం. ఇది నాలుగో ఆశీర్వాదం. కాబట్టి ఇప్పుడు నాలుగు చూసే మొదటిది ప్రాకారాలు కట్టబడ్డాయి. రెండోది ధర్మశాస్త్రము వినిపించ వినిపించబడ్డ ప్రజలు వాక్యాన్ని పాటిస్తున్నారు, చదువుతున్నారు. మూడో దేవుని ప్రజలు దేవుని ప్రజలు దేవుణ్ణి ఆరాధిస్తున్నారు. నాలుగోదిగా ప్రత్యేకంగా ఉంటామని తీర్మానం చేసుకున్నారు. ఐదో ఆశీర్వాదం చూద్దామా? ఐదో ఆశీర్వాదము నెహెమ్యా గ్రంథం పదాధ్యాయం. నెహెమ్యా గ్రంథం పదాధ్యాయము వాళ్ళు ఏం చేశారంటే ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది వచనాలు.
నెహెమ్యా గ్రంథం పదో అధ్యాయము ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది వచనాలు. లేవీలు ఆ పదే వంతును తీసుకుని రాగా అహరోను సంతతి వాడైన యాజకుడు ఒకడు వారితో కూడా ఉండవలనని పదే వంతులో ఒక వంతు లేవీలు మా దేవుని మందిరంలో ఖజానా గదులను తీసుకుని రావాలని నిర్ణయించుకొంటిమి. ముప్పై తొమ్మిది ఇశ్రాయేలు లేవీలు ధాన్యమును కొత్త ద్రాక్షరసమును నూనెను తేగా సేవ చేయు యాజకులు ద్వారపాలకులు గాయకులు వాటిని తీసుకుని ప్రతిష్ట ఉపకరణములు మందిరపు గదుల్లో ఉంచవలెను. మా మా దేవుని మందిరం మేము విడిచిపెట్టాం. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఐదవదిగా వాళ్ళు కానుకలు తెస్తున్నారు. ఏం చేస్తారు? దేవుని మందిరానికి కానుకలు. కనుక ద్రాక్షరసము, నూనె, కనుక పదే వంతు ఇవన్నీ కూడా దేవుని యొక్క ఇంటికి వాళ్ళు కానుకలు తీసుకుని వస్తా ఉన్నారు. ఎంత గొప్ప ఆశీర్వాదాలు ఇవన్నీ కూడా. దేవుని ఇంట్లో ఎప్పుడు సమృద్ధి ఉండాలి కదా. నా మందిరములో ఆహారం ఉన్నట్లుగా ఆ ఏమన్నాడు, మీ యొక్క పదే వంతుని తీసుకొని రండి, విస్తారమైన దేవుని కుమ్మరిస్తాను. అలాగే మూడు పదులు చెప్పాడు కదా. కానీ అందుకే ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారంటే మందిరములోనికి నూనె, తేనె, కనుక ద్రాక్షరసము, కొత్త ధాన్యము ఇవన్నీ కూడా వాళ్ళు సమకూరుస్తున్నారు. దేవుని యొక్క ఇంట్లో తెస్తా ఉన్నట్టుగా మనం చూస్తాం. అంటే కానుకలు కూడా తీసుకొస్తున్నారు. కానీ నెహెమ్యా యొక్క ప్రార్థన ఎంత గొప్ప ఉజ్జీవాన్ని తీసుకొచ్చిందంటే ప్రాకారాలు కట్టబడ్డాయి, రెండో ధర్మశాస్త్రము వినిపించాడు, మూడవది ప్రజలు ఆరాధకులుగా చేస్తున్నాడు చేస్తున్న ప్రార్థన, నాలుగోది ప్రజలు ప్రత్యేకంగా ఉంటున్నారు, ఐదోది ఆఖరిది ఏంటంటే మందిరములను వాళ్ళు ఏం తీసుకొచ్చారంట, కానుకలు కూడా తీసుకొస్తాను వాళ్ళు నిర్ణయించుకున్నారు. చివరికి ఏమన్నారంటే ముప్పై తొమ్మిది చివరి లైన్లో మా దేవుని మందిరమును మేము విడిచిపెట్టాం. కానీ ఎట్లా చెదిరిపోయిన వారు ఎట్లా ఏకత్వంలోకి వచ్చేసి ఎట్లా మందిరాన్ని ప్రేమిస్తున్నారు. కనుక ఇవన్నీ ఒక్క నెహెమ్యాకి ఎలా సాధ్యమైనవి అంటే ఆయన అన్నాడు, దేవా నా చేతులను బలపరు, అంటే నువ్వు బలపరచకపోతే నేనేమి కూడా. అంటే ఫిలిప్పీ నాలుగు పదమూడులో పౌలు అన్నాడు, ఫిలిప్పీ నాలుగు పదమూడులో నన్ను బలపరచవాని నేను సమస్తమును. కాబట్టి దేవుడు అలాగ నెహెమ్యాని బలపరిచాడు. అందుకే నెహెమ్యా ఏమంటాడు, నెహెమ్యా గ్రంథం పదమూడో అధ్యాయం, ఆ మాట చదువుకుని ప్రార్థనకు వెళ్దాం. నెహెమ్యా గ్రంథం పదమూడో అధ్యాయం ముప్పై ఒకటో వచనం. నెహెమ్యా గ్రంథం పదమూడో అధ్యాయం ముప్పై ఒకటో వచనం. మరియు నా మరియు కావలసి వచ్చినప్పుడల్లా కట్టెల అర్పణలను ప్రథమ ఫలములను తీసుకుని వచ్చినట్లుగా నేను నియమించింది. నా దేవ మేలుకై నన్ను జ్ఞాపకం ఉంచుకొనుము. కాబట్టి ఆ రీతిగా నెహెమ్యాను మేలుకై జ్ఞాపకం ఉంచుకున్నాడు. కాబట్టి నెహెమ్యా ప్రార్థన ఇన్ని గొప్ప కార్యాలు జరగడానికి కారణమైంది. కాబట్టి ఈ రాత్రి మనం కూడా నెహెమ్యాలాగా దేవ మా చేతులను బలపరచు అని ప్రార్థన చేద్దాం. దేవుణ్ణి స్తుతిద్దాము మన ప్రార్థనలో. కనుక అంత మాత్రమే కాదు, ఆయన గుణగణాలు ఎరిగి ఆయన ఆరాధిద్దాము. అంత మాత్రమే కాదు, ఆయన ఏదో మన పాపాన్ని ఒప్పుకుందాము. ఒప్పుకోవటమే కాదు, ఆయన ఒప్పుకునే ద్వారా మన పాపం శుద్ధీకరించబడుతుంది. శుద్ధీకరించడమే కాదు, వాగ్దానాలు చేపట్టి మనం ప్రార్థన చేయాలి. అంత తద్వారా ఏం జరుగుతుందంటే పడిపోయిన ప్రాకారాలు, ఊహించండి, పడిపోయిన ప్రాకారాలు, కాల్చబడినటువంటి గుమ్మాలు ఎలా నిలబెట్టగలిగాడు ఈ మనుషుడు అంటే ప్రార్థన ద్వారా. కాబట్టి నిలబెట్టమే కాకుండా ధర్మశాస్త్రాన్ని తీసుకొచ్చాడు, ప్రజలందరూ చదివేట్టుగా చేశాడు. అంత మాత్రమే కాదు, ధర్మశాస్త్రం చదివిన ప్రజలు దేవుణ్ణి ఆరాధిస్తున్నారు. ఆరాధించటమే కాదు, ప్రత్యేకంగా మేము జీవిస్తామని తీర్మానం చేసుకున్నారు. ప్రత్యేకంగా జీవించటమే కాదు, మేము మన దేవుని యొక్క మందిరానికి మా కానుకలు అర్పణలు తీసుకొస్తామని తీసుకొచ్చి మేము మందిరాన్ని విడిచిపెట్టము అని అలాంటి తీర్మానంలోనికి నెహెమ్యా తీసుకొని రాగలి. కారణం ఏంటంటే దేవుడు నా చేతులను బలపరచు. ఈ రాత్రి అలాంటి ప్రార్థన మనం కూడా చేయడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ కూడా సహాయము చేయనుగాక. ప్రభు యొక్క వాక్యాన్ని దీవించునుగాక. ఆమేన్.